Hello to all, welcome to Sree Fashions twenty four. నేను మీ రాధికాని, ఒక సింపుల్ హౌస్ వైఫ్ని. నేను శారీస్, జ్యువెలరీ రీసెల్లింగ్ చేస్తూ ఉంటాను. నేను నా బిజినెస్లో గ్రోత్ కోసం Digital Mahilalo జాయిన్ అయ్యాను. అక్కడ చాలా విషయాలు నేర్చుకున్నాను. Digital Marketing అంటే ఏమిటి, ఇన్స్టాగ్రామ్ ఎలా గ్రో అవ్వాలి, వాట్సాప్లో ఎలా సేల్స్ తెచ్చుకోవాలి, Reels, Captions, కంటెంట్ క్రియేట్ చేయడం అన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు బిజినెస్ అంటే confidence వచ్చింది. నా వాయిస్తో నా బ్రాండ్ని బిల్డ్ చేసుకోవటం నేర్చుకున్నాను. Digital Mahila నాకు టర్నింగ్ పాయింట్లా నిలిచింది. నిజం చెప్పాలి అంటే Digital Mahilalo జాయిన్ అవ్వక ముందు వరకు నేను నా ఫొటోస్ ఎటువంటివి నేను సోషల్ మీడియాలో పెట్టలేదు. ఆశ్లేష మేడం గారు ఒకరోజు ఒక మాట చెప్పారు, మీరే మీ సొంత బ్రాండ్ అవ్వాలని, మీ పర్సనల్ బ్రాండింగ్ని మీరే క్రియేట్ చేసుకోవాలని. ఆ మాట నాకు ధైర్యాన్ని ఇచ్చింది, నాలో బలాన్ని నింపింది, నాకు మార్గంగా నిలిచింది. ఇప్పుడు నేను Sri Fashions twenty four అని నా బ్రాండ్తో శారీస్, జ్యువెలరీ ఆన్లైన్లో సేల్ చేస్తున్నాను, కస్టమర్స్ని హ్యాండిల్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు బిజినెస్ అంటే భయం లేదు. బిజినెస్ అంటే నాకు ఇప్పుడు confidence వచ్చింది. మార్నింగ్ రాగాలు ఆశ్లేష మేడం గారు చెప్తారు, కోల్పోవడానికి ఏం లేదు, గెలవడానికి ఒక జీవితం తప్పితే అని. నాకు ఆ మాట నాకు స్ఫూర్తినిచ్చింది. అలాగే డిజిటల్ మహిళా కమ్యూనిటీ ద్వారా నాకు చాలామంది స్నేహితులయ్యారు. ప్రతి ఒక్కరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే డిజిటల్ మహిళా కమ్యూనిటీ మెంబర్స్ అయిన ఆశ్లేష మేడం గారికి, శరణ్య మేడం గారికి, విజయశ్రీ మేడం గారికి, మోతీ మేడం గారికి, లక్ష్మీ ప్రియాంక గారికి, ప్రతి ఒక్కరికి thank you so much. Thank you for watching.